కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను చూడలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్ అసత్య ప్రచారాలు చేస్తున్నారని కాకినాడ రూరల్ mla నానాజీ ఆరోపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawankalyan ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయని, కొత్త పరిశ్రమలు ఏర్పాటవుతుండడాన్ని రాష్ట్ర అభివృద్ధిని చూసి ఓర్వలేని జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ పార్టీ నేతలు దిగజారుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు.
దగ్గర దగ్గర సంవత్సర కాలం దగ్గరికి వస్తూ ఉంది. మేము ఎన్నికై, మా కూటమి ప్రభుత్వం ఎన్నికై ఆ తరుణంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే pawankalyan గారు నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా శ్రమిస్తూ ఉన్నారు, కళ్యాణ్ గారు ఒక రకంగా శ్రమిస్తూ ఉన్నారు. కళ్యాణ్ గారు ఆయనకి అప్పచెప్పిన 5-6 శాఖలకి పరిపూర్ణంగా పూర్తి చేసుకుంటూ వరల్డ్ స్థాయి రికార్డు స్థాయిగా వర్క్లు అవి చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకెళ్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకుని వచ్చి ఇవాళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఈ తరుణంలో విషం చింపుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ. ఆంధ్రప్రదేశ్ ప్రజలన్నా ఇక్కడున్న మనుషులన్నా ఎవరన్నా సరే కోపంతో ఊగిపోతూ ఉన్నాడు. ఏకంగా ఇప్పుడు 1% 2% తేడాలో ఎవరన్నా నగ్గడం కానీ ఓడిపోవడం కానీ 2-3% తేడాలో జరుగుతూ ఉంటుంది. అటువంటి 10% తోటి ఓడిపోవడంతో ప్రజల మీద కక్ష కట్టినట్టున్నాడు, మా మీద కన్నా ప్రజల మీద కక్ష కట్టినట్టున్నాడు. ఈవేళ ఎన్ఆర్ఐలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి ప్రోత్సహించి ముందుకు వెళ్తూ ఉంటే అవన్నీ డొల్ల కంపెనీలని, డొల్ల కంపెనీలు తీసుకొచ్చి ఎకరాలు ఎకరాలు భూములు ఇచ్చేస్తున్నారని, చౌకగా ఇచ్చేస్తున్నారని, దానివల్ల అభివృద్ధి కాదు కదా, ఈ కంపెనీలకి ఈ భూమి దారాదత్తం చేసేస్తున్నారని చెప్తా ఉన్నాడు. 21 సూట్ కేసు కంపెనీలు పెట్టి ఘనత వహించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కంపెనీ అధినేత జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కంపెనీ అని ఎందుకంటున్నానంటే అది ఎప్పుడు కూడా ఒక కంపెనీలాగే పరిపాలించాడు తప్ప ఒక పార్టీలాగా పరిపాలించిన దాని గురించి దాన్ని వైఎస్ఆర్ కంపెనీ అని చెప్పి అనడం జరుగుతూ ఉంది. మన మటుకు మనం ఆలోచిస్తే ఈవేళ వర్ష క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి ఈవేళ ఆ కంపెనీ విశాఖపట్నంలో టీసీఎస్ దగ్గర 3.5 ఎకర్స్ భూమిని ఎకరం 1 క్రోర్ చొప్పున తీసుకుని ఉంటే, అలాగే 56 ఎకరాలు 50 లక్షల రూపాయల చొప్పున తీసుకుంటే జీరో ప్రైస్కి 1 రూపీస్కి 1 2 రూపీస్కి 1 పైసాకి 2 పైసాకి తీసుకున్నారని చెప్పి ప్రచారం చేస్తా ఉన్నారు. అంటే ఒక పరిపాలన చేసిన వ్యక్తికి అలా ఎలా ఇచ్చేస్తారు, ఎందుకు ఇస్తారు, అవి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా, ఎంతకి ఇచ్చారు ఏంటి ఏంటి చూడవలసిన అవసరం ఉందా లేదా, నోటుకు వచ్చినట్టు మాట్లాడి డొల్ల కంపెనీలు మాట్లాడుతూ ఉంటే రేపు పొద్దున ఇన్వెస్టర్స్, ముందుకు వస్తున్న ఇన్వెస్టర్స్ ఎవరన్నా భయపడతారా లేదా? ఖచ్చితంగా ఇక్కడ ఏదో తేడాలు జరుగుతున్నాయని చెప్పి ఇన్వెస్టర్స్ భయపడి, ఇన్వెస్టర్స్ ఇక్కడికి రానుగా ఎందుకు కోపంగా ఉందంటే ఇక్కడ ఉన్న ప్రజలంటే ఇన్వెస్టర్స్ రాకుండా నిరుద్యోగులకి ఉపాధి కల్పించకుండా ఏమీ జరగకుండా చేయడానికి ఒక కంకణం కట్టుకున్నట్టుగా కనపడతా ఉంది. ఇంకా ఈ వర్ష క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని మీరైతే ఏదైతే చెప్తా ఉన్నారో ఆ డొల్ల కంపెనీ.